హైకోర్టు ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్లో న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు, హెల్మెట్ ధరించకపోతే ఎటువంటి ప్రమాదాలు సంభవిస్తాయో న్యాయవాది రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. లాయర్ రాజేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి వాహన చోదకుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలని అన్నారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రాణాపాయానికి దూరంగా ఉండాలని, వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం వలన ప్రమాదం సంభవించినప్పుడు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుందని, హెల్మెట్ ధరిస్తే ప్రాణాలను కాపాడుకోవచ్చునని, విధిగా హెల్మెట్ ధరించాలని, వాహన చోదకులు ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, అప్పుడే రోడ్డు ప్రమాదాలు తగ్గడంతో పాటు ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గుతాయని అన్నారు.
ఆర్టీసీ కూడలి నందు హెల్మెట్ పై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్మెట్ వాడకం వల్ల జరిగే హెల్మెట్ వాడకం వల్ల మనం ప్రాణాలు కాపాడుకోవచ్చని, హెల్మెట్ వాడకపోతే జరిగే యాక్సిడెంట్లో మనకే భారీగా నష్టం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ హెల్మెట్ కంపల్సరీగా ధరించి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని, లేకపోతే వారి మీద చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడతాయని ఇందు మూలంగా తెలియజేయడం అనేది.